Nellore జిల్లా బాడీ బిల్డర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జూన్ 22వ తేదీన కావలిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాడీ బిల్డింగ్ కాంపిటీషన్ నిర్వహించారు. ఈ పోటీలలో వినుకొండ పట్టణానికి చెందిన చీమకుర్తి వీరాంజనేయులకు మిస్టర్ సింహపురి స్టీల్ మ్యాన్ 2025 80 కేజీల విభాగంలో రాష్ట్ర స్థాయిలో 5వ స్థానం కైవసం చేసుకున్నట్లు హైటెక్ జిమ్ నిర్వాహకులు అబ్దుల్లా తెలిపారు. త్వరలో కడపలో నిర్వహించబోయే పోటీలలో కూడా దాదాపు 10 మంది పాల్గొన్నట్లు ఆయన తెలిపారు. తన విజయానికి సహకరించిన తన కోచ్ అబ్దుల్లాకు వీరాంజనేయులు కృతజ్ఞతలు తెలిపారు.
Thank you, sir. Stop music, please. Thank you. Thank you, sir. And the fourth placing. The fourth placing in the 80 kg category goes to trunk number 104.
నా పేరు అబ్దుల్లా. గత 11 సంవత్సరాల నుంచి హైటెక్ జిమ్ మెయింటైన్ చేస్తున్నాను. ఈ నెల 22 కాంపిటీషన్ జరిగింది కావలిలో, స్టేట్ వైడ్ కాంపిటీషన్. ఆ కాంపిటీషన్కి సిహెచ్ వీరాంజనేయ తీసుకెళ్ళడం జరిగింది. ఆ కాంపిటీషన్లో 100 మెంబర్స్ బాడీ బిల్డింగ్ మెంబర్స్లో 5th place రావడం జరిగింది మన హైటెక్ జిమ్ తరపున. అలానే తర్వాత నెక్స్ట్ మంత్ కడపలో ఉంది. ఆ కడపలో ఒక 5 మెంబర్స్ మన హైటెక్ జిమ్ తరపున తీసుకెళ్తున్నాను. అలానే ఇంకా మన వినుకొండలో కూడా హైటెక్ జిమ్ తరపున కాంపిటీషన్ పెట్టాలని నా కోరిక. మీరందరూ సహకరించాలని నేను కోరుతున్నాను.
నా పేరు వీరాంజనేయులు. కావలి జరుగుతున్న స్టేట్ కాంపిటీషన్కి నేను వెళ్ళడం జరిగింది. వినుకొండ హైటెక్ జిమ్ తరఫున అబ్దుల్లా సార్ నుంచి ఆ స్టేట్ కాంపిటీషన్లో 100 నెంబర్స్లో 5th place రావడం జరిగింది. Thanks hitech gym, thanks Abdullah sir.
Thank you, sir. Stop music, please. Thank you. Thank you, sir. And the fourth placing. The fourth placing in the 80.